చెప్పెను. ప్రేమైన వాళ్ళరా, భక్తుల యొక్క జీవితాలు చూసారా? భక్తుల యొక్క జీవితాలు ప్రేమైన వాళ్ళరా, ఈ లోకం శాశ్వతము కాదని, పరలోకమే శాశ్వతమని, ఆ పరలోకము ఆకాశమందు ఇదిగో ఉన్నదని, ఆకాశము అవతల ఉన్నదని ప్రేమైన వాళ్ళరా ఆకాశం వైపు చూస్తున్నారు. అయ్యా నీవు తప్ప మాకెవరున్నారని ఆశ పలుకుతున్నటువంటి మాటలండి పౌలు గారి యొక్క జీవితంలో. ప్రేమైన వాళ్ళరా, ఆకాశం వైపు వచ్చినటువంటి స్వరాన్ని బట్టి ప్రేమైన వాళ్ళరా ఆ స్వరాన్ని వింటూ ఉన్నాడు. స్టెఫెన్ గారి ప్రేమైన వాళ్ళరా పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై ఇదిగో ఆకాశం వైపు తేరి చూడగా ఆయనకి కనబడుతున్నటువంటిది దేవుడు, దేవుని కుడి పార్శ్వాన సింహాసనము, ఆ సింహాసనమందు యేసుక్రీస్తు ప్రభులు వారు నిలబడి ప్రేమైన వాళ్ళరా నిజంగా స్టెఫెనును రాళ్లతో కొడుతుంటే ఆయన అడుగుతున్నటువంటి మాట, రాళ్లతో కొడుతుంటే ప్రభువా నా యొక్క ఆత్మను చేర్చుకో, నా యొక్క ఆత్మను చేర్చుకో. ప్రేమైన వాళ్ళరా, ఎక్కడికి వెళ్ళాలి ఆత్మ? ఆత్మగా ఎక్కడికి వెళ్ళాలి అన్న ఆలోచనకు వెళ్తే అది మహిమలోకం, పరలోకం, ఆకాశము అవతల. ప్రేమైన వాళ్ళరా, భక్తులకి కనబడుతుంది ఆకాశం అవతల పరలోకం, నిత్యలోకం. భక్తులకి కనబడుతుంది ఆకాశం అవతల పరలోకం, నిత్యలోకం కనబడుతుందండి. నిత్యలోకం కనబడుతుంది. చూడండి, అపోస్తులు ప్రియమైన వాళ్ళరా దేవుని అంగీకరించి క్రీస్తు యొక్క సువార్తలో సాగిపోతున్నటువంటి క్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు కూడా ఏమని మాట్లాడుతున్నారంట ఒక మాట చూద్దాము. పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక ప్రియమైన వాళ్ళరా మొదటి అధ్యాయం, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం నుంచి చదువుకుంటూ వెళ్దాం. చూద్దాం పదిహేడవ వచనం నుంచి.
ఆయన మహత్యమును మేము కన్నులారా చూచిన వారమైతే
ఆయన మహత్యమును మేము కన్నులారా చూచిన వారమైతే తెలిపితిమి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను.
ఈయన నా ఈయన యందు అను శబ్దము మహాదివ్య మహిమ
శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన వద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి.
తండ్రి అయిన దేవుని వలన ఆయన ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దం ఆకాశం
ఎక్కడి నుంచి వచ్చిందంటే శబ్దము? ఆకాశం నుండి. ఆకాశం అవతల ఎవరున్నారు? దేవాతి దేవుడండి, తండ్రి. తండ్రి కుడిపార్శ్వాన యేసుక్రీస్తు ప్రభులు వారు. ఇదిగో దేవుని పిల్లలుగా ఈ భూమి మీద ఉన్నటువంటి మనము కూడా ప్రేమైన వలన ఆ పరలోకం పొందుకోవాలని, ఆ నిత్యలోకములో ఉండాలని భక్తులు ప్రేమైన వలన ఆకాశాన్ని చూచేటప్పటికి ఆకాశాన్ని చూచేటప్పటికి వారి గుర్తుకు వస్తుంది, ఇదిగో దేవుడు మహిమలోకంలో ఉన్నాడు, దేవుడు మహిమలోకంలో ఉన్నాడు. ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారు ప్రభువా, మా నీ యొక్క మహిమలో మమ్మల్ని చేర్చుకుంటావని భక్తులు పలుకుతున్నటువంటి మాటలండి. భక్తులు పలుకుతున్నటువంటి మాటలు. యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క జీవితం చూస్తారా? యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా ప్రేమైన వాళ్ళరా ఆయన తల ఎత్తి ఆకాశం వైపు తల ఎత్తి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడండి.
ఆయన ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఇదిగో కన్నులెత్తి ప్రియమైన వారు ఆకాశం వైపు చూస్తూ ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆకాశం వైపు కన్నులెత్తి, నా తండ్రి, నా తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని అడుగుతున్నాడండి. తొలగించు అని అడుగుతున్నాడు. ఆకాశానికి ప్రియమైన వాళ్ళ భూమికి మధ్య సిలువలో ఆయన వేలాడుతూ ఆయన పైకి చూడలేకపోతున్నాడు. ఆయన పైకి చూడలేకపోతున్నాడు. బలము లేదు, రక్తం అంతా కారిపోయింది ఆయన దేహం నుండి, ఆయనకు బలము లేదు. శిరస్సుపై ముండ్ల కిరీటము. పైకి చూడాలంటే ప్రియమైన వాళ్ళ తల పైకెత్తాడంటే ప్రియమైన వాళ్ళ మళ్ళా ముళ్ళు లోనకు గుచ్చుకుపోతాయి. అయినా బలమంతా తెచ్చుకుని బలమంతా తెచ్చుకుని ఆయన అడుగుతున్నాడండి యేసుక్రీస్తు ప్రభువు వారు, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అంటున్నాడండి. చూసారా, ఆయన బలమంతా తెచ్చుకుని ఆకాశం వైపు చూస్తూ ఉన్నాడు. అయా, ముందు నీ యొద్ద నాకు ఎటువంటి మహిమ ఉన్నదో ఆ మహిమ మరల నాకు తిరిగి ప్రభు అని ఆకాశం వైపు కన్నులెత్తి ఆయన అడుగుతున్నాడండి. ఆయన అడుగుతున్నాడు. ప్రేమైన వాళ్ళరా, సుంకరి దేవాలయానికి వెళ్ళాడు. సుంకరి దేవాలయానికి వెళ్ళి రొమ్ము కొట్టుకొనుచు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆకాశం వైపు చూడటానికి నాకు ధైర్యం చాలట్లేదు నా ప్రభువా అని అంటున్నాడు. ఎందుకు ఆయన ధైర్యం చాలట్లేదు? ఎందుకు ఆకాశం వైపు ఆయన చూస్తూ ఉన్నాడు? ఆకాశం వైపు ఎవరున్నారంట? దేవుడు. ప్రేమైన వాళ్ళరా, దేవుడు సర్వోన్నతుడు ఆకాశం వైపు ఉన్నాడు. ఆకాశం అవతల మహిమలోకంలో ఉన్నాడు. ఆ మహిమలోకం అటువంటి దేవునిని ఆయన చూడటానికి ధైర్యం చాలట్లేదు అంటున్నాడు. దేవుని సన్నిధికి వచ్చి, దేవుని యొక్క మందిరానికి వచ్చి ఆయన అడుగుతున్నాడు. దేవుని ప్రేమైన వాళ్ళరా, చూసారా, భక్తులు ప్రేమైన వాళ్ళరా, భక్తుల యొక్క జీవితాలు ఆకాశం వైపు చూసేటప్పటికి మహిమలోకం గుర్తొస్తుంది. ఆకాశం వైపు చూసేటప్పటికి ప్రియమైన వాళ్ళరా పరలోకం గుర్తొస్తుంది. ఆకాశం వైపు చూసేటప్పటికి భక్తులకు ప్రియమైన వలన ఇదిగో ఉన్నతమైనటువంటి లోకం, ఆ మహిమ లోకం గుర్తొస్తుంది. అయితే దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డలుగా, ఈ భూమి మీద ఆశీర్వదింపబడినటువంటి కుటుంబాలుగా, ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము ప్రియమైన వాళ్ళరా, మన యొక్క విశ్వాస జీవితంలో ఆకాశాన్ని చూసేటప్పటికి ఆకాశాన్ని చూసేటప్పటికి ఏం గుర్తుకు రావాలో తెలుసండి? సర్వోన్నతుడైనటువంటి దేవుడు ఆకాశమందున్నాడు.